This program is sponsored by Thrill City Hyderabad.
నమస్తే, welcome to news twilight. బులెటిన్లో ముందుగా headlines. S C sir D S C certificate verification ప్రారంభం, త్వరలో ఉద్యోగాలకు గ్రీన్ సిగ్నల్. కోస్తా లింక్ రైలు మార్గం ఏర్పాటుకు ముందడుగు, డిపిఆర్ తయారీకి కసరత్తు. ఆక్రమిత ఇల్లు కూల్చివేతలు, ఆక్రమణదారుల వేతలు. వ్యాధిగ్రస్తుల కోసం బ్లడ్ డొనేషన్, మెగా రక్తదాన శిబిరంలో ఔదార్యం. మచిలీపట్నం నుండి రేపల్లె బాపట్లకు కోస్తా లింక్ రైలు మార్గం ఏర్పాటుకు ముందడుగు పడిందని ఎంపీ బాలశౌరి తెలిపారు. ఈ రైలు మార్గం ఏర్పాటుకు కేంద్రం రైల్వే శాఖ మంత్రి సానుకూలంగా స్పందించారు. త్వరలోనే సర్వే చేసి డిపిఆర్ తయారు చేయడం జరుగుతుందన్నారు. రానున్న రైల్వే బడ్జెట్లోనే ఈ ప్రాజెక్టుకు నిధులు వచ్చే అవకాశం ఉందన్నారు. నర్సాపురం నుంచి మాట్లం, బంటుమిల్లి, మల్లెపాలెం, పల్లెపాలెం, చిలకలపూడి వరకు నర్సాపురం మచిలీపట్నం రైలు మార్గం ఏర్పాటుకు సర్వే చేయనున్నామన్నారు. మచిలీపట్నం నుండి చల్లపల్లి, అవనిగడ్డ మీదుగా రేపల్లె, అక్కడ నుండి బాపట్లకు రైలు మార్గం ఏర్పాటుకు అవసరమైన సర్వే త్వరలో ప్రారంభం కానుందన్నారు.
ఎంతో కన్విన్స్ చేయాలి రైల్వే అధికారుల్ని, రైల్వే మంత్రి గారిని. దాదాపు దీని గురించి ఈ పార్లమెంటు బడ్జెట్ సమావేశంలోనైతేనేవండి, విడిగానైతేనేవండి, నేను ఆయన ఐదు సార్లు కలిశాను. ఐదు సార్లు కలిసి ఆయన నన్ను చూడగానే ఆయనకి ఏంటంటే గుర్తుకొచ్చేది మచిలీపట్నం రేపల్లె, మచిలీపట్నం రేపల్లె అని గుర్తుకొస్తాను. సో ఆ రకంగా ఆయన తీసుకొచ్చి సో నాకు చేతనైనంత వరకు ఈ ప్రాజెక్ట్ని ఒక గ్రౌండ్ లెవెల్లో తీసుకొచ్చి కంప్లీట్ చేయడానికి నా వంతు నేను ప్రయత్నం చేస్తున్నాను. నాకు తెలిసి వచ్చే రైల్వే బడ్జెట్లో సర్వేలన్నీ పూర్తి చేసి కొంత అమౌంట్ను కూడా శాంక్షన్ చేపించి పనులు ప్రారంభించటానికి బందర్ పార్లమెంటు సభ్యుడిగా నా వంతు నేను ప్రయత్నం చేస్తాను. అయితే ఇక్కడ ఉన్నటువంటిది రెండు విషయాలు. ఒకటి, మచిలీపట్నం చల్లపల్లి, చల్లపల్లి నుంచి భట్టిప్రోలు, భట్టిప్రోలు నుంచి నిడుబ్రోలు అనేది ఒక రూట్ చెప్తా ఉన్నారు. మనకు అది వద్దు, మనకు వచ్చి ఇది చెప్పాను కదా అవనిగడ్డ వస్తేనే కిక్ ఉంటుందని చెప్పి అవనిగడ్డే రావాలని చెప్పి మనం నేను అడుగుతున్నాను. సో తప్పకుండా నేను ఏదో ఒక రకంగా ఈ రైల్వే లైన్ని సాధించి తీరుతాననేటువంటి నమ్మకం, పూర్తి విశ్వాసం నాకు.
ఈ భారతదేశంలోనే అత్యధికమైనటువంటి రష్ ఉండేటువంటి station Vijayawada station. Vijayawada station ఈ భారతదేశంలోనే, సౌత్ ఇండియాలోనే కాదు. ఈ మాట రైల్వే మినిస్టర్ గారు పార్లమెంట్లో ఒకరోజు డిస్కషన్లో చెప్పాడు, ఎక్కువగా రద్దీ ఉండేటువంటిది. సో దీని నుంచి గూడ్స్ టయానికి అందట్లేదు. సో ఒక అవుటర్లోనే దాన్ని మూడు గంటలు, నాలుగు గంటలు, ఐదు గంటలు అమౌంట్ ఆపుతున్నారు. సో ఈ రైల్వే లైన్ వేస్తే హౌరా నుంచి చెన్నై పోవటానికి మొత్తం ఇంకా విజయవాడ స్టేషన్ కూడా ఫ్రీ అయిపోయింది. విజయవాడ స్టేషన్ కూడా ఫ్రీ అయిపోయింది. దాని మీద బర్డన్ ఎక్కువ పడదు. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని కూడా ఈ ప్రాజెక్ట్ని ఇంప్లిమెంట్ చేయమని చెప్పి అడగటం జరిగింది. వైబిలిటీ ఉంటుంది కాబట్టి. సో సో మీరు దీనికి కారణం ఏంటంటే సడన్గా ట్రైన్స్ ఆపటానికి ఇప్పుడు మనకు ఉన్నటువంటి రైల్వే లైన్ బాగా రద్దీగా ఉంటుంది. కొన్ని కొన్ని మీకు సేఫ్టీ పర్పస్లో ఆ రైల్వే లైన్లన్నింటిని కూడా మళ్ళీ మోడర్నైజేషన్ చేయాలి, ఆపాలి. ఇవన్నీ సేఫ్టీలో భాగం. సో దానికోసమని ఒక నెల, రెండు నెలలు, మూడు నెలలు ఆప్.
జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో DSC ఉద్యోగాల కోసం సర్టిఫికెట్ వెరిఫికేషన్ ప్రారంభమైంది. జిల్లాలో రెండు వందల ఇరవై టీచర్ పోస్టులకు గాను ఒకటి ఈస్ట్ మూడు రేషియోలో సుమారు ఏడు వందల మంది అభ్యర్థులను పిలిచారు. ఐదు రోజుల వరకు సర్టిఫికెట్ వెరిఫికేషన్ ఉంటుంది. సర్టిఫికెట్ వెరిఫికేషన్ కోసం ఒక ట్రైనింగ్ ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరిగింది. మండల ఎడ్యుకేషన్ ఆఫీసర్లు, సీనియర్ హెడ్ మాస్టర్లు, వివిధ సబ్జెక్టు టీచర్లు పాల్గొని సర్టిఫికెట్ వెరిఫికేషన్ చేయనున్నట్లు, అలాగే వారికి ఎలా సర్టిఫికెట్ వెరిఫికేషన్ చేయాలి అనే దానిపై అవగాహన కల్పించారు. వెరిఫికేషన్ ఆధారంగా వారికి ఉద్యోగ నియామక పత్రాలు ఇవ్వడం జరుగుతుంది. సర్టిఫికెట్లను సూక్ష్మంగా పరిశీలించి వారి సబ్జెక్టులను బట్టి నియామకాలు చేపడతామని జిల్లా విద్యాశాఖ అధికారి రాజేందర్ తెలిపారు.
రెండు వందల ముప్పై ఏడు మంది టీచర్లను ఎంపిక చేసి ఈ జిల్లాకు పంపించారు. దాని కారణంగా మనము జిల్లాలలో కేటగిరీ వైజ్గా స్కూల్ అసిస్టెంట్లు నలభై ఐదు, ఎస్జిటిలు నూట నలభై ఎనిమిది, లాంగ్వేజ్ పండిట్లు ఇరవై, పీటీలు ఏడు, ఎస్జిటి స్పెషల్ లాంగ్వేజ్ పదమూడు, మొత్తము రెండు వందల ముప్పై ఏడు మందిని సెలెక్ట్ చేసి ఈ జిల్లాకు పంపించారు. కాబట్టి వాళ్ళ సర్టిఫికేట్స్ వెరిఫికేషన్ చేసిన తర్వాత మేము ఈ వన్ ఇస్ట్ త్రీ లిస్టు రాగానే దాన్ని వెరిఫైడ్ చేసి మేము డైరెక్టర్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్ గారికి పంపించడం జరుగుతుంది. దాని తర్వాత ప్రాసెస్ అనేది వీళ్ళకి అపాయింట్మెంట్ ఆర్డర్స్ వాళ్ళ తర్వాత జరపబడును. రెండు వందల ముప్పై ఏడు మంది టీచర్లను
స్వర్గీయ లోక్సభ స్పీకర్ జీఎంసీ బాలయోగి జయంతి సందర్భంగా అమలాపురం బాలయోగి ఘాట్లో టీడీపీ నాయకులు ఘనంగా నివాళులర్పించారు. బాలయోగి కుమారుడు అమలాపురం పార్లమెంట్ సభ్యులు హరీష్ మాధుర్ కోనసీమ ప్రాంతానికి అభివృద్ధికి తన తండ్రి ఎంతో కృషి చేశారని అన్నారు. ఎదుర్లంక వారధి, బొడసకూరు బ్రిడ్జ్, నేషనల్ హైవే పూర్తయ్యాయని, రైల్వే పనులకు శంకుస్థాపన చేసినా పూర్తి కాలేదని, కోనసీమ రైల్వే లైన్ ఈ ప్రభుత్వంలో పూర్తి చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో ప్రజాప్రతినిధులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నేటికి కూడా ఈ ప్రాంతానికి అభివృద్ధికి దోహదపడతా ఉన్నాయి. ఆనాడు ఆయన కోరుకున్న కోరికలు యానం ఎదుర్లంక వారధి అనితర సాధ్యం, సాధ్యం కాని పనులు సాధ్యం చేయడమే బాలయోగి గారి గొప్పతనం. దానికి తార్కాణం ఎదుర్లంక వారధి, national highways two one four కానీ లేదా కొత్తగా ఏర్పడిన జాతీయ రహదారులు, పాసర్లపూడి బోడసకుర్రు బ్రిడ్జిలు కానివ్వండి, రావులపాలెం నేషనల్ హైవే నాలుగు లైన్లుగా, గౌతమి వశిష్ఠి వశిష్ఠ నదులపై బ్రిడ్జిలు కానివ్వండి, ఈ ప్రాంతాన్ని వెలుగులోకి తీసుకురావడం కోసం ప్రధానంగా రైల్వే లైను తేవాలి అని ఆనాడు చేసిన సంకల్పం నేటికి సజీవమై ముందుకు నడుస్తూ ఉంది. మరి రైల్వే లైన్ ఆయనే కనుక ఉండుంటే ఈనాటికి కోనసీమ ప్రాంతంలో రై
మూసీ నది సుందరీకరణ ప్రాజెక్టు ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. మూసీ రివర్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో ఈ ప్రాజెక్టుకు సంబంధించిన పనులు వేగవంతం చేసింది. ఇప్పటికే మూసీ పరివాహక ప్రాంతాలను సర్వే చేసిన అధికారులు మూసీ ఆక్రమిత ప్రాంతాలను గుర్తించారు. నది గర్భంలో నిర్మించిన ఆక్రమిత ఇళ్లు కూల్చివేతలు ప్రారంభించారు. చాదర్ఘాట్లోని మూసానగర్, రసూల్పురా, శంకర్ నగర్లలో కూల్చివేతలు అధికారులు చేపట్టారు. హన్మకొండలోని రెడ్ క్రాస్ సొసైటీలో నేషనల్ బ్లడ్ డొనేషన్ దినోత్సవాన్ని పురస్కరించుకొని తలసేమియా వ్యాధిగ్రస్తుల కోసం అహ్మదీయా ముస్లిం కమ్యూనిటీ మరియు యువ నేతాజీ ఫౌండేషన్ సంయుక్తంగా ఏర్పాటు చేసిన మెగా రక్తదాన శిబిరాన్ని హన్మకొండ జిల్లా కలెక్టర్ ప్రావీణ్య ముఖ్య అతిథిగా పాల్గొని ప్రారంభించారు. తలసేమియా వ్యాధితో బాధపడుతున్న వారి కోసం మానవతా దృక్పథంతో సేవ చేస్తున్నట్టు వారు సేవలకు కొనియాడారు. రక్తదానం చేయడానికి ప్రతి ఒక్కరూ ముందుకు రావాలని కోరారు.
జనసేన అధినేత పవన్ కళ్యాణ్ తిరుమల తిరుపతి దేవస్థానంలో లడ్డు కల్తీ విషయంలో దీక్ష చేస్తున్న సందర్భంగా అమలాపురంలో భాగంగా జనసేన నాయకులు గడియార స్తంభం సెంటర్లో నాలుగు రోజులుగా దీక్ష చేపడుతున్నారు. ఈ దీక్షను ముమ్మిడివరం ఎమ్మెల్యే దాట్ల బుచ్చిరాజు శిబిరానికి వచ్చి నిమ్మరసం ఇచ్చి విరమింపచేశారు.
కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి అటువంటి లడ్డూనే మరి అపవిత్రం చేశారంటే చాలా దుర్మార్గమైన పరిపాలనలో జరిగింది గతంలో. అవన్నీ శుద్ధి చేయాలనే ఉద్దేశంతో పవన్ కళ్యాణ్ గారు ఎంతో దీక్షతో మరి ఎల్లుండి వరకు కూడా దీక్షలు చేసి మరి ఆ వెంకటేశ్వర స్వామిని దర్శించుకుని ప్రక్షాళన చేయాలనే గొప్ప సంకల్పంతో మరి ఈరోజు కార్యక్రమం చేపట్టి అమలాపురంలో గత మూడు రోజుల నుంచి కూడా పెద్ద ఎత్తున జన సైనికులు, వీర మహిళలు, ఆ మద్దతుదారులు అందరూ కూడా, అభిమానులు అందరూ కూడా మరి దీక్షలో మరి ఉదయం నుంచి సాయంకాలం వరకు కూడా దీక్ష చేసి మరి మరి ఇది మూడో రోజు కదా, మూడో రోజు చేయడం జరిగింది. మరి ఇంకా రెండు రోజులు మరి మూడో తారీఖు కల్లా దాకా ఈ దీక్షలన్నీ చేపట్టి ఏదైతే మన అందరికీ మరి ఎప్పుడు తెలిసిన కలియుగ వెంకటేశ్వర స్వామి అంటే ఎంతో అభిమానం మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ప్రజలందరికీ కూడా, అటువంటి దా దాన్ని కూడా అపవిత్రం చేశారని ఎంత అరాచకమైన పరిపాలన జరిగిందో మనందరం కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. మరి దాని మీద దాని మీద చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కూడా దాన్ని ప్రక్షాళన చేసి మళ్ళీ తిరుపతిని అన్ని రకాలుగా మెరుగైన లడ్డూలు ఇవ్వాలి, మెరుగైన దర్శనాలు ఇవ్వాలని చెప్పి చేయడంలో ప్రధాన పాత్ర మరి పవన్ కళ్యాణ్ గారు కూడా తీసుకుని మరి అక్కడ జరిగిన అపవిత్రతను అంతా కాపాడి మళ్ళీ మరి పూర్వ వైభవాన్ని తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి దాని నిమిత్తంగా అన్ని గ్రామాల్లో పెద్ద ఎత్తున చేస్తున్నారు. అదే కాకుండా.
పరిశుభ్రత ఒక మహోన్నత కార్యక్రమమని ప్రతి ఒక్కరూ బాధ్యతగా పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవాలని వరంగల్ జిల్లా కలెక్టర్ రాహుల్ శర్మ తెలిపారు. గణపురం మండలం చెల్పూర్లో నిర్వహించిన స్వచ్ఛతా హీ సేవ రెండు వేల ఇరవై నాలుగు పక్ష ఉత్సవాల కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ రాహుల్ శర్మ పాల్గొని పాఠశాల విద్యార్థులతో భారీ అవగాహన ర్యాలీ, మానవహారం నిర్వహించి పాఠశాల ఆవరణలో మొక్కలు నాటారు. స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమాల ప్రధాన ఉద్దేశం ప్రజలలో పరిశుభ్రతపై అవగాహన పెంపొందించడం, పరిశుభ్రమైన వాతావరణం సృష్టించడమేనని అన్నారు. పర్యావరణ పరిరక్షణలో భాగంగా ప్లాస్టిక్ వినియోగాన్ని తగ్గించాలని సూచించారు. విద్యార్థులు తమ కుటుంబ సభ్యులు పరిశుభ్రత పాటించే విధంగా తెలియజేయాలని అన్నారు. ప్రతి విద్యార్థి తప్పకుండా వారి అమ్మ పేరు మీద ఒక మొక్క నాటాలని సూచించారు. పచ్చదనం, పరిశుభ్రత పాటించడం ప్రతి ఒక్కరూ బాధ్యతగా తీసుకుని పర్యావరణ పరిరక్షణలో భాగస్వాములు కావాలని కలెక్టర్ స్పష్టం చేశారు. ఈ అవగాహన ర్యాలీలో పాఠశాల విద్యార్థులు, ఉపాధ్యాయులు, గ్రామస్తులు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
అన్నం, కూరలు, సాంబారు.
స్వేచ్ఛ కలిగించారు. ఇప్పుడు మన దేశాన్ని పరిశుభ్రంగా ఉంచేలా.
జరగండి జరగండి.
అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురంలో అంతర్రాష్ట్ర దోపిడీ దొంగల ముఠాను అరెస్ట్ చేశారు. నలుగురు ముద్దాయిలను అరెస్ట్ చేసి వారి వద్ద నుండి సుమారు డెబ్బై లక్షల విలువైన ఎనిమిది వందల అరవై ఎనిమిది గ్రాముల బంగారు ఆభరణాలు, ఎనిమిది పాయింట్ ఐదు ఆరు కేజీల వెండి స్వాధీనపరుచుకున్నామన్నారు. ముద్దాయిలు జల్సాలకు, చెడు వ్యసనాలకు అలవాటు పడి శ్రీకాకుళం, telangana కు చెందిన కొందరు కలిసి గ్యాంగుగా ఏర్పడి దేవాలయాలను టార్గెట్గా చేసుకుని దోపిడీలు చేయడం అలవాటుగా చేసుకున్నారని ఎస్పీ తెలిపారు. సీసీటీవీ ఫుటేజీల ఆధారంగా దొంగలను పట్టుకున్నామని ఎస్పీ తెలిపారు.
ఈ టీం ఈ ఈ యొక్క గ్యాంగ్ని పట్టుకోవడం జరిగింది. ఈ గ్యాంగ్ మన దగ్గరే కాకుండా శ్రీకాకుళం, వైజాగ్, గుంటూరు, ప్రకాశం, అలాగే మెదక్లో కూడా కొన్ని అఫెన్సెస్ చేయడం జరిగింది. సో దీంట్లో ఒకరు telangana కు చెందిన పర్సన్, ఆయన శ్రీకాకుళం వాళ్ళతో కలిసి ఈ అఫెన్సెస్ కూడా చేయడం జరిగింది. సో దీంట్లో ఎంటైర్ మనతో పాటు ఇతర జిల్లాలో కూడా చాలా అఫెన్సెస్లో ఈ అఫెన్స్లో ప్రాపర్టీ కూడా రికవర్ చేశారు. సో దీనికి ఈ టీంని లీడ్ చేసింది మన అడిషనల్ ఎస్పీ ప్రసాద్ గారు అండ్ డిఎస్పీ ప్రసాద్. సో ఇద్దరు కూడా వాళ్ళ నేతృత్వంలో ఈ యొక్క టీం మంచిగా చాలా కమిటెడ్గా పనిచేసి డిటెక్ట్ చేశారు. అందరినీ కూడా అభినందిస్తూ వాళ్ళకి క్యాష్ రివార్డ్స్ కూడా అందజేయడం జరుగుతుంది.
ఏటీఎంలే టార్గెట్ గా చేస్తూ దొంగతనాలకు పాల్పడుతున్న ముఠాను సూర్యాపేట జిల్లా పోలీసులు అరెస్ట్ చేశారు. ఇటీవల జరిగిన ఏటీఎంల స్కామ్ దోపిడీతో పాటు పోచంపల్లి బ్యాంకులో చోరీ చేస్తుండగా ఉత్తరప్రదేశ్కు చెందిన ముగ్గురు అంతర్రాష్ట్ర దొంగలు ఉదయభాను, గౌరవ కుమార్, విమల్ గా పోలీసులు గుర్తించారు. వీరి వద్ద పదివేల రూపాయల నగదును పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ప్రస్తుతం విమల్ పరారీలో ఉన్నట్టు డీఎస్పీ రవి మీడియాకు తెలిపారు.
పోచంపల్లి కోఆపరేటివ్ బ్యాంక్లో ఫస్ట్ వీళ్ళు ఈ ఏటీఎం పెడతారు. ఏటీఎం పెట్టి డబ్బులు డ్రా చేసే క్రమంలో డబ్బులు వస్తుంటాయి. తర్వాత అంటే పాత ఓల్డ్ ఏటీఎంలను సెలెక్ట్ చేసుకుంటారు వీళ్ళు. దా ఈ కార్డు పెట్టినప్పుడు పిన్ వాళ్ళదే ఉంటుంది, పిన్ కొడతారు. డబ్బులు వచ్చే క్రమంలో వెనక కేబుల్ కట్ చేస్తారు. అంటే వాళ్ళకు వాళ్ళ అకౌంట్లో అటు వెంటనే మళ్ళీ కస్టమర్ కేర్కి ఫోన్ చేసి మా అకౌంట్లో డెబిట్ అయినా కానీ డబ్బులు రాలేదంటారు. వాళ్ళు వెరిఫై చేసి కేబుల్ కట్ అయింది కాబట్టి వాళ్ళకి రాలేదనుకొని వాళ్ళు అగైన్ మళ్ళీ కస్టమర్ కేర్ వాళ్ళు వీళ్ళ అకౌంట్లో క్రెడిట్ చేస్తుంటారు. ఇట్లా వీళ్ళు రెగ్యులర్గా రోజు టెన్ థౌజండ్ నుంచి, అంటే ప్రతి కార్డు నుంచి టెన్ థౌజండ్, అంటే వీళ్ళ దగ్గర ఎయిట్ కార్డ్స్ మనం సీజ్ చేయడం జరిగింది. అంటే ఓల్డ్ ఏటీఎంలను టార్గెట్ చేసుకొని వీళ్ళు ఇట్లా చీట్ చేస్తున్నారు.
మన దగ్గర రెండు కేసులు నమోదైనాయి. నల్గొండలో ఒకటైంది. వీళ్ళని ఈరోజు అరెస్ట్ చేసి.
కాకినాడ జిల్లా తుని నియోజకవర్గం తొండంగి మండలం పాతకోదాడ రేషన్ షాప్ నెంబర్ ఏడు బత్తిన వీరగనిక అనేవారు గత నాలుగు సంవత్సరాల నుంచి రేషన్ షాప్ నడుపుతున్నారు. నాలుగైదు రోజుల నుంచి వీఆర్ఓ, ఆర్ఐ ఆమెపై షాప్ మానేయమని ఒత్తిడి తెస్తున్నారు. తూనికల ఖాతా, బయోమెట్రిక్ తంబ్ మిషన్ ఇచ్చేమని వేరే వాళ్ళు తీసుకుంటారన్నారని ఆమె ఆరోపించారు.
నా దగ్గరికి వచ్చి నన్ను షాప్ వేరే వాళ్ళకి ఇచ్చేస్తాను నేను మిషను, అలాగే మా మీ దగ్గర ఉన్న వస్తువులు ఇంకేమన్నా అవి కూడా ఇచ్చేయండి అనేసి అన్నారండి. నేనైతే ఎవరని చెప్పానండి, సంతకం కూడా పెట్టనని చెప్పానండి. అయినా సరే నన్ను బెదిరించారండి, జైలు పంపించేస్తాను, ఆయా జైలుకు పోలీసులు వచ్చారంటే తీసుకుపోతాను నిన్ను అలాగని కూడా బెదిరించారండి. కానీ బెదిరించినా సరే నేనైతే సంతకం పెట్టనని చెప్పానండి. చెప్పినా సరే వాళ్ళు పట్టించుకోలేదండి. మరలా వస్తామని వెళ్ళిపోయారండి. మళ్ళీ నాకు సరుకులు కూడా రావాలండి, నెలయి సరుకులు కూడా రాలేదండి. నేను కమిషన్ అంతా కూడా అందులోనే ఉంటుందండి, మిషన్లోనే ఉంటుందండి. మాకైతే ఏ జీతం ఇస్తలేదండి. మాకు వచ్చిన గోన్ డబ్బులు మాత్రం వెయ్యి రూపాయలు వస్తాయండి. కానీ మేము పందారు అమ్ముకున్నా ఏది అమ్ముకున్నా అది కూడా ఎంత రావండి. ఆ దాంట్లో మీద మేము ఆధారపడి బతుకుతున్నామండి. అవి కూడా రానియకుండా చేస్తారండి మాకు. అవి కూడా వచ్చేటట్లుగా మీరు అందరూ కూడా న్యాయం చేస్తారని, కార్యకర్తలు అందరూ కూడా న్యాయం చేస్తారని.
ఇవి బులెటిన్ అప్డేట్స్. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.